నా పేరు నాని, మాది వెంకటరెడ్డిపాలెం గ్రామం. దేవుడు వెంకట వినాయక స్వామి ఉత్సవం జరుగుతుండగా నేను అక్కడికి వెళ్ళాను. గిరీష్ అనే వ్యక్తి బాగా డ్రింక్ చేసి నన్ను నన్ను కొట్టాడు. అక్కడ పెద్దవాళ్ళందరూ అట్టా సర్ది పెట్టేసి నన్ను ఇంటికి పంపించేశారు. నేను ఇంటికి ఇంటికి వెళ్ళిపోయి కొద్దిగా డీజిల్ అవసరం వస్తే హైవేకి వెళ్ళి డీజిల్ తీసుకొస్తుండగా మా ఊరి ఎంట్రింగ్స్లో గుడ్రాపాలెం పుచ్చలపల్లి రాజశేఖరు, పామల గిరీష్ అనే వ్యక్తి, ఇంకా రాజశేఖర్తో పాటు ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళని కరెక్ట్గా ఐడెంటిఫై చేయలేకపోయాను. వాళ్ళందరూ కలిసి నన్ను కొట్టారు. నేను అక్కడి నుంచి తప్పించుకొని వచ్చేసాను, ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళిపోయిన హాఫ్ అన్ అవర్కి వాళ్ళందరూ పుచ్చలపల్లి రాజశేఖరు, గిరీష్, పామల గిరీష్ వీళ్ళిద్దరు కలిసి ముత్తుకూరు వాళ్ళని పిలిపించి మా ఇంటి మీదకి పంపించారు. నేను భయపడి ఇంట్లోకి వెళ్ళిపోయాను. అట్లాగా ఇంట్లో డోర్లన్నీ బా కొడతా ఉన్నారు. మేమంతా ఇంట్లోకి వెళ్ళిపోయాము. మేము చాలా భయపడిపోయాము. వాళ్ళు రాడ్లు కర్రలు తీసుకొని వచ్చారు మా పైకి. మేము చాలా భయపడిపోయాం. వెళ్తా వెళ్తా మమ్మల్ని వార్నింగ్ ఇచ్చి వెళ్ళారు, నువ్వు బయట ఆడినా తిరుగు, నువ్వు డ్యూటీకి ఎట్లా వెళ్తావు వెళ్ళు అని వార్నింగ్లు ఇస్తా వెళ్ళారు. వెళ్తా వెళ్తా మొలకలపూడిలో ఈ అన్నను కొట్టేసి వెళ్ళారు, వేణు అనే అన్నను కొట్టేసి వెళ్ళారు. సోషల్ మీడియాలో జరిగేదంతా వాస్తవం కాదు. నిజ నిజ నిజాలు నమ్మండి, తెలుసుకొని నమ్మండి, ఇప్పటికైనా తెలుసుకోండి. మేమంతా బయట తిరిగే వాళ్ళని అందరూ దళితులు దళితులు అన్నారు. నేను కూడా ఒక దళితుడినే. దళితుడు దళితుడి తరపు నుంచి నేను మాట్లాడుతున్నాను. అవతల వాళ్ళు దళితులు, నేను కూడా దళితులనే. మాకు.
మలకలపూడి గ్రామానికి చెందిన ఏను అనే కుర్రాడు భార్యాభర్తలపై చిన్న తగాదాల సమస్య వల్ల సంవత్సరం నుంచి ఇడుబాటుతో దూరంగా ఉంటే ఏను భార్య ఎవరైతే రచన అనే అమ్మాయి ఉందో ముత్తుకూరులో ఒక అబ్బాయితో అక్రమ సంబంధం నడుస్తుంది. అక్రమ సంబంధం అక్రమ సంబంధం వల్లే ఏనుతో దూరపాటం దూరం దూరం అవడం జరిగింది. దూరం అయినా ఒక సంఘటన అటు పక్కన పెడితే అది ఎంత దూరం దారితీసిందంటే ఈ అక్రమ సంబంధం అనేది ఆ రచన ఎవరైతే పెట్టుకున్నాడో అబ్బాయి కొంత రౌడీ ముఖాన్ని వేసుకొని ఏనుని రెండు మూడు సార్లు దాడి చేయడం జరిగింది. వాళ్ళ వాళ్ళ మనసులో ఉన్నటువంటి అభిప్రాయం ఏంటంటే అడ్డు తొలగించుకోవాలని, ఏనుని ఏనుని చంపేయాలన్న ఒకే ఒక కారణంతోనే ముత్తుకూరులో ఒకసారి, పంటపాలెంలో ఒకసారి దాడి చేస్తే కేసులు కూడా పెట్టకుండా ఒక్కడే పోయి తిరుగుతూ ఉంటాడు, దీన్ని ఎట్ట చేయాలా, మళ్ళీ ఇంకో రోజు ప్రమాదం అవుతుందేమోనని చూసి చూడట్టు వదిలేసి మా దగ్గర కూడా వచ్చింది అది గతంలో, ఎట్ట ఒకటి చేద్దామని కూడా చెప్పాం. తర్వాత పదకొండో తారీఖున ఈ వినాయక వినాయక స్వామి ఉత్సవాలకు సంబంధించి వెంకటరెడ్డిపాలెంలో జరిగినటువంటి ఒక ఉత్సవాల కార్యక్రమానికి చిన్న తగాదా అక్కడ జరిగితే అక్కడ ఉన్నటువంటి కొంత వ్యక్తులు ఆ ముత్తుకూరు ఎవరైతే ఇప్పుడు చేశారో ఆ రౌడీ ముఖాన్ని పిలిపించుకొని అక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు కొట్టి ఫుల్లుగా తాగి మళ్ళీ రిటర్న్లో పోతూ ఉండగా ఏను ఇద్దరు చిన్నపిల్లల్ని ఎత్తుకొని ఏను మలకలపూడి నుంచి గుడ్రాపాలెం టిఫిన్కి వెళ్ళి టిఫిన్ కట్టించుకొని వస్తుండగా దారిలో అడ్డగించి ముక్కుమురగా ఆరు మంది వ్యక్తులు పిల్లలిద్దరిని లాగి ఇసిరి పక్కన పడేసి అతి దారుణంగా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు చూస్తున్నా కూడా రాడ్డులు పట్టుకొని ఇసిరి ఎవరెమ్మిడికి వచ్చినా చంపేస్తామని చెప్పి బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి చిన్న పిల్లలు అల్లో రాచేదనని పాపం ఏడుస్తూ అల్లకొల్లరంగా బాధపడితే పిల్లలను కూడా కాలుతో ఎగిచ్చి తన్ని అంత దారుణంగా ఎగరవిచ్చారు. ఏనును కొట్టినటువంటి దెబ్బలు ఆ ఆ టైంలో వాళ్ళు తాగేసి ప్రవర్తించినటువంటి తీరు ఎంతో టైం బాగుంది. ఇక్కడ చూసినటువంటి ఫోటో ఏను గుర్తుపట్టలేనటువంటి పరిస్థితి. చేతికి కడియాలు వేసుకొని గుద్దినటువంటి గుద్దులకి కన్ను కూడా మూతపడిపోయి నీరు గారిపోయి ఒళ్ళంతా గాయాలు. ఇటువంటి స్థితికి ఈ విధంగా చేసి మళ్ళీ దళితులైతే ఒక విధంగా, బీసీలు అయితే ఒక విధంగా, ఒడ్డర్లు అయితే ఒక విధంగా, మైనర్లు అయితే ఒక విధంగా అయితే ఏముండదు చట్టాలకి. ఎవరు తప్పు చేస్తే వాళ్ళని దండిస్తారు. పోలీసు వారు ఏనును కొట్టి పరి పారిపోతున్నటువంటి క్రమంలో ఎవరు పట్టుకోలేక ఏం చేయలేక వాళ్ళని అడ్డగించలేక పాపం వెంకటాచలం స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చుకుంటే అసలు నిజ నిజాలు తెలుసుకున్న తర్వాత వాళ్ళు పోలీసు వారు యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఇట్లాంటి మరొకసారి జరగకుండా, ఇంకొక ఫ్యామిలీ దూరం అవ్వకుండా, చిన్న చిన్న బిడ్డలు రోడ్డు మీదకి రాకుండా, ఇట్లాంటి బరిదికి ఇచ్చినటువంటి ఆడవాళ్ళు ఇంకోసారి తప్పు చేయకుండా ఉండాలంటే ఇట్లాంటి జరిగినటువంటి మాకు కారణాలు ఉండాలి, పట్టుకోవాలి, మంచి ఇట్లకి మంచి శిక్షించాలి. వాళ్ళని జైలుకి పంపించారు. వాళ్ళు జైలుకే కాదు, వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ప్రాణాయ ప్రాణం ప్రాయ ప్రాణం ఉంది ఏనుకి. దయచేసి పోలీసు వారు చేసిందే కరెక్టు. వాళ్ళు వచ్చిన వెంటనే మళ్ళీ వాళ్ళకి రౌడీ షీట్ కూడా ఓపెన్ చేసి ఏనుకి ఏ ఇబ్బంది వచ్చినా సరే వాళ్ళకి వాళ్ళదే బాధ్యతగా దీనికి గట్టిగా చేయాలి. ఫ్యామిలీ వాళ్ళ తల్లిదండ్రులు కూడా చెప్పుకొని బాధపడ్డారు, వాళ్ళకి మనం అండగా ఉండాలి. ఇది ఒక ఎత్తు. దీన్ని.
నా పేరు వేణు. ఈ ఇద్దరు నా ఇద్దరు నా పిల్లలు. నా భార్య పేరు రచన. హరీష్ అన్న అతను అక్రమ సంబంధం పెట్టుకొని వాడు అంతకుముందు నన్ను ముత్తుకూరులో కొట్టించినారు. ఇప్పుడు మళ్ళీ వచ్చి మొన్న వచ్చి మా ఊర్లో కొట్టాడు. నేను మొన్న ఉదయం ఎనిమిది గంటలప్పుడు నేను టిఫిన్ పోతాను, నా పిల్లల్ని తీసుకొని టిఫిన్కి పోతుంటే అక్కడ ఈ పిల్లల్ని ఇసిరేసి గాలికి ఇసిరేసి ఆడ పక్కన బై పక్కన ఇసుకుంటే ఇసుకలో పడ్డారు. లేకపోతే రోడ్డు మీద పడింటే నా పిల్లలు నాకు దొరికేవాళ్ళు కాదు, దక్కేవాళ్ళు దక్కేవాళ్ళు కాదు. అప్పుడు నన్ను కత్తులతో దాడి చేశారు. కత్తులు నెత్తి పక్కకు నెట్టేసి తప్పించుకోకపోతే కర్రతో రాడ్లతో కొట్టారు. నన్ను ఆపడేటట్టు లేదు, పోయే పోయేటట్టుగా ఉంది. అప్పుడు ఈ పో పోలీసు వాళ్ళ కాడ చూస్తే కేసు పెడితే పోలీసు వాళ్ళు నాకు న్యాయం చేస్తుంటే వీళ్ళు రౌడీలకి న్యాయం వాళ్ళు దెబ్బలు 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 తిన్న వాళ్ళు వీళ్ళు రాజకీయ రాజకీయ పరంగా ఒత్తిడి చేస్తున్నారు.